కుక్క తొక్కర వంకర అన్నట్లు మీకు ఎంత చెప్పినా బుద్ధి రాదయ్యా అంటూ వీకెండ్లో నాగార్జున అడుగుపెట్టి చేతిలో ఉన్న కర్రని ఎంతో కోపంగా ఎరగొట్టి శోభ యావర్లు చేసిన ప్రవర్తనకి కాదు, సందీప్ ప్రవర్తించిన తీరుకి, అమర్ వ్యవహరిస్తున్న ప్రవర్తనకి, ప్రతిదానికి కూడా ఎంతో ఫైరింగ్లో అందరినీ నిలదీసి కడిగేశారు. ఇక్కడ ప్రశంసలు మాత్రం పల్లవి ప్రశాంత్కి విపరీతంగా కురిపించేశారు. ఏంటయ్యా నువ్వు అసలైన రైతు బిడ్డవని చూపించుకుంటున్నావు, ఆట ఆడే విధానం ఏంటి, అందరితో ఉండే తీరేంటి, ఆఖరికి రతికతో వ్యవహరిస్తున్న విధానం ఏంటి, అన్నీ ఆకట్టుకుంటూ ఉన్నాయి జనాలకి. అలానే నన్ను కూడా ఎంతో మెప్పించాయి. శివాజీతో నువ్వు ఉంటున్న తీరైనా, ఇన్ని వారాల పాటు నీ స్నేహాన్ని అదే విధంగా కంటిన్యూ చేస్తున్న విధానమైన చాలా చక్కగా ఉంది అంటూ పల్లవి ప్రశాంత్ని పొగడ్తల వర్షం కురిపిస్తూనే కాసేపు వీకెండ్ ఆటలు ఆడిపించేస్తూ ఇంకాసేపు డేంజర్ జోన్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరు అని చెప్పి ఆఖరికి సందీప్ని అయితే హౌస్ నుండి ఎలిమినేట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు శోభ ఎలిమినేట్ అవుతుంది అనుకున్నారు, కానీ సందీప్ ఎలిమినేషన్ అనేది హౌస్ మేట్స్కి కూడా చాలా షాకింగ్గా ఉంది.